ఉండరా, ఉండరా.
Happy New Year!
అన్న కోసం Happy New Year!
जोर जोर से एक फेरा।
సంక్రాంతి, న్యూ ఇయర్ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. 2025 వీడ్కోలు పలుకుతూ, 2026కు స్వాగతం పలుకుతూ, పలమనేరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మాజీ మంత్రివర్యులు, పెద్దలు, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, మీడియా సోదరులకి, కూటమి ప్రజలకు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అందరూ సుఖ సంతోషాలతో ఈ వచ్చేది ఈ నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీ తరఫున ప్రతి ఒక్కరికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. పలమనేరు పట్టణ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామస్తులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఆంగ్ల.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ నూతన సంవత్సరంలో హ్యాపీగా ఉండాలనేసి కోరుకుంటున్నాను. నమస్తే.
జోరు చెప్పండి రా.
Happy New Year! Happy New Year! Happy New Year!